గుంటూరు ఏటి అగ్రహారం 13వ లైన్ లో పెంగ్విన్ ట్రెండ్స్ షాపును ప్రొప్రైటర్ పల్లపు వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ రోజు నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ పల్లపు వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ, మా వద్ద cotton jeans, cotton shirts, jeans pants, night pants, night dress, T shirts అన్ని రకాల బ్రాండ్ ఐటమ్స్ మార్కెట్ లో కన్నా అతి తక్కువ ధరలకు ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పల్లపు వెంకటేష్, వారి కుటుంబ సభ్యులు, బంధువులు మరియు స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ మాట్లాడాలంటే రండి. గుంటూరు నగరం ఏటి అగ్రహారం 13. గుంటూరు నగరం ఫ్యామిలీ అందరూ ఒకసారి ఉంటారా? పక్కన.
కొంచెం.
ఇంటి దగ్గర వేసి తేలేదు. చెప్పాను నేను చేసేదాన్ని.
అందరికీ నమస్కారం. ఏటగ్రహారం 13వ లైన్ లో పెంగ్విన్ ట్రెండ్స్ అనే కొత్త నూతనంగా షాప్ ప్రారంభించాం. మా దగ్గర షర్ట్స్, ప్యాంట్స్, మెన్స్ వేర్ అన్ని రకాలు దొరుకుతాయి. అందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. చాలా రీజనబుల్ గా ఉంటుంది. కూడా బ్రాండెడ్ ఐటమ్. మీకు 1500 లోపు పేరు వచ్చేస్తుంది. 1200 నుంచి 1500 లోపు మీకు జత ఇవ్వడం జరుగుతుంది. T shirts, night pants, shirts, cotton pants, jeans అన్ని ఉంటాయి. అయితే ఫస్ట్ 3 రోజులు 1300 జత ఏదైనా తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
గుంటూరు నగరం ఏటో అగ్రహారం 13వ లైను 13 పెంగ్విన్ ట్రెండ్స్ మన షాపు నూతనంగా ప్రారంభించాము. ప్రజలందరూ ఈ వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మన గుంటూరులో 8 ఎకరం 13 లైన్ లో మా ఫ్రెండ్ షాప్ ఇది. పెంగ్విన్ ట్రెండ్స్ అని ఉంటుంది. అన్ని చాలా బాగుంటాయి ఐటమ్స్ ఉంటాయి. మన దగ్గర jeans, cotton pants and fashion wear ఉంటుంది. షర్ట్స్ ఉంటాయి, పార్టీ వేర్ షర్ట్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి, ఫుల్ షర్ట్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి అన్నమాట. మా ఫ్రెండ్ కి 13 ఇయర్స్ గా అనుభవం ఉంది దీంట్లో. సో చాలా థింక్ చేసి అన్ని చాలా చాలా చూసి తెచ్చారు. చాలా చాలా క్వాలిటీగా, ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీరు వచ్చి ఈ అవకాశాన్ని తీసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అందరికీ నమస్కారం. మా అన్నయ్య షాప్ ఓపెన్ చేశారండి ఈరోజు. గుంటూరు నగరం ఏటీఆర్ అగ్రహారం 13వ లైన్ లో. ఇక్కడ all the men's wear and fashionable and reasonable prices లో అవైలబుల్ గా ఉంది. అండ్ స్టాక్ కలెక్షన్ కూడా చాలా బాగుంది ఇక్కడ. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.